He has appointed as the chairman for అణుబాంబు test, nuclear test. అది ఎక్కడ జరిగిందంటే, ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల నలభై ఐదు పంతొమ్మిది వందల నలభై ఐదు జూలై పదహారవ తేదీన అమెరికాలో న్యూ మెక్సికో అనే ప్రాంతంలో ఆల్మగార్డో అనే ఎడారిలో జరిగింది. ఈ ఐదుగురు శాస్త్రవేత్తల బృందం వెళ్ళారు. వెళ్ళి అరేంజ్మెంట్స్ అన్నీ అయినాయి. చాలా దూరంలో బైనాక్లర్స్ పెట్టుకుని చాలా దూరంలో కూర్చున్నారు. కౌంట్ డౌన్ స్టార్ట్ అవబోతోంది. ఇప్పుడు ఆ పేలుళ్ళు వీళ్ళు బైనాక్లర్స్ నుంచి చూడాలి. కొండల మధ్యలో ఉన్న బై అది ఎడారిలో జరిగింది. చాలా దూరం నుంచి చూస్తున్నారు. సక్సెస్ అవ్వడం అవ్వడానికి ప్రతిబింబంగా, ప్రతీకగా అక్కడ జరిగిన ఆ బాంబు పేలుడికి వినిపించిన శబ్దానికి, కని కనిపించిన విస్ఫోటనానికి వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారు ప్రభు గారు. అసలు ఆ ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేక ఒకడు గాల్లో ఎగురుతూ ఏడ్చేస్తున్నాడు, వాడు గాల్లో ఎగురుతూ అసలు సంబంధం లేని భాష ఓ ఓ ఓ ఓ అని అరుస్తున్నాడు ఒకడు. ఇంకొకడు కింద పడి కొట్టుకుంటున్నాడు ఒకడు, we have succeeded అని. ఇంకొకడు ఇంకొకడు యురేకా అని గంతులేస్తున్నాడు. ఇంకొకడు నోరు అలా తెరిచి ధారగా ఏడుస్తూ అలా నోరు తెరిచేసి అలా ఉండిపోయాడు ఒకడు. ఈ ఈ ఈ ఐదుగురిలో ఓపెన్ హ్యామర్ మాత్రం దివి సూర్య సహస్రస్య భవేద్ యుగపదుద్ధిత యది భా సదృశీ సా స్యాత్ భాసస్థస్య మహాత్మనః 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 దాన మహా అంటున్నాడు. ఈ ఎక్స్ప్రెషన్ చూసి మిగతా రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఇచ్చిన వాళ్ళందరూ సైలెంట్ అయిపోయి, వీడేమిట్రా డిఫరెంట్ సౌండ్ ఇస్తున్నాడు వీడు, ఏంట్రా అంత లెంగ్దీ ఎక్స్ప్రెషన్ ఇచ్చేవేంటి, యురేకాతో ఆగిపోయాం మేము, ఇంత చదివావేమిట్రా, అది ఏమిటి, ఏమి ఏమి చదివావు, ఏంటి, what does it mean అని అడిగారు. అప్పుడు ఇతను ఏమని చెప్పాడో తెలుసా ప్రభు గారు? ఇప్పుడు మనం చూసిన, మనం విన్న ఆ విస్ఫోటనానికి, ఆ శబ్దానికి తాత్పర్యం చెప్పగలిగే ప్రపంచ వాంగ్మయంలో ఈ శబ్దానికి సరిపోయే భావం, సరిపోలే భావం ఒక్క భారతీయ వాంగ్మయంలోనే, ఒక్క హిందూ స్క్రిప్చర్లోనే భగవద్గీతలో పదకొండవ అధ్యాయంలో పన్నెండవ శ్లోకం పన్నెండవ శ్లోకం చెబుతోంది. దీని తాత్పర్యం ఏమిటంటే అని వాడికి వాళ్ళకి వివరించారు. ఆ తాత్పర్యం ఏమిటంటే, ఆకాశమున వేల కొలది సూర్యులు ఏకకాలమున ప్రకాశించగా ఏర్పడు కాంతితో ఆ విశ్వరూపమును ప్రకాశించ విశ్వరూపమును పోల్చవచ్చును అని సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. యుద్ధానికి ముందు కృష్ణుడు విశ్వరూపం చూపిస్తే అర్జునుడు ఏం ఫీల్ అయ్యాడో, వ్యాసుడు ఇచ్చిన దివ్య దృష్టితో ఇతను కూడా దర్శించి అది అంతగా ఉంది, ఆ ఖచ్చితంగా దాన్ని పోలినట్టుగా ఇప్పుడు నేను చూస్తున్న ఇది కనిపిస్తోంది, నాకు ఇప్పుడు అది గుర్తొస్తోంది, ఇంకేం గుర్తు రావట్లేదు అన్నాడు ఓపెన్ హ్యామర్.
ఈ ఈ టెస్ట్ జరిగిన ప్లేస్లో ఒక స్తూపం కట్టారు. ఈ స్తూపా స్తూపం మీద ఈ శ్లోకం రాయబడి ఉంది ప్రభు గారు.
ఓహో.
ఆ శ్లోకానికి, ఆ శ్లోకం దగ్గరున్న ఆ ఫలకం మీద ఆ టెస్ట్కి పేరు పెట్టాడు ఇతను, ఓపెన్ హ్యామర్. ఇతను పెట్టిన పేరు ఏమిటి తెలుసా? ట్రినిటీ ట్రినిటీ టెస్ట్. ట్రినిటీ అంటే త్రిమూర్త్యాత్మకము.
అవును.
ఇంకా ప్రపంచంలో వాడికి ఎక్కడి నుంచి తీసుకున్నాడంటే భారతదేశం నుంచే. నేను ఏమంటానంటే, మీరు ఐఫోన్ కావాలంటే అమెరికా నుంచి తెచ్చుకోండి, మీకు ఎంత బెస్ట్ కా కారు ఏమైనా కావాలంటే జర్మనీ నుంచి తెచ్చుకోండి, ఇంకోటి లౌకికంగా ఇంకోటి ఏదైనా కావాలంటే ఇంకో దేశం నుంచి తెచ్చుకోండి. జ్ఞానం కావాలంటే ప్రపంచమంతా ఒక్క దేశానికి రావాల్సిందే. That is my country, that is our country. అది మేరా భారత్ మహాన్.